హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం చేస్తారని చెప్పారు కదా. సో దీనికి సంబంధించి ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు, అలాగే ఈ పథకం కొందరికి మాత్రమే వర్తిస్తుంది అని చెప్పేసి కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ పథకానికి సంబంధించి పూర్తి వివరాలు మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ పథకం కోసం వెయిట్ చేస్తున్నారో జస్ట్ కామెంట్ చేయండి. అలాగే ఈ పథకానికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే వారికి మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారండి. సో ఇక్కడ మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సాయం పథకాన్ని అమలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తూ ఉంది. అలాగే ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి పెన్షను ఎలాంటి ఆర్థిక సహాయం పొందని మహిళలకు కొత్త వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయనట్లు సమాచారం. ఇందుకు సంబంధించిన విధి విధానాలు ఖరారు చేయాలని చెప్పేసి అధికారులను సీఎం ఆదేశం ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి కొత్త రేషన్ కార్డుల జారీ తర్వాత మాత్రమే ఈ పథకాన్ని అమలు చేస్తారని చెప్పేసి కూడా ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇదండి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఎవరైతే ఈ పథకం కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి కొత్త రేషన్ కార్డుల పంపిణీ పూర్తయిన తర్వాత ఈ పథకం వచ్చి అమల్లో అయితే రావడం అయితే జరుగుతుందండి. సో ఈ పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే అర్హులుగా ఉన్నారో సో వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా ఈ పథకాన్ని తొందరగా అమలు చేయాలని చెప్పేసి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులు కూడా ఆదేశించడం అయితే జరిగింది. సో చూద్దాం ఈ పథకానికి ఇంకా దీనికి సంబంధించి డేట్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే దాని గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ మనకు కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకున్నారో, అలాగే మోడిఫికేషన్స్ ఎవరైతే చేసుకున్నారో త్వరలో వాళ్ళకు కూడా రేషన్ కార్డు పంపిణీ అయితే చేస్తారండి. సో అది కూడా లైక్ ప్రాసెస్లో అయితే ఉంది. సో వీటికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ నేను తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.